పాములు పగపడతాయా? అవి టార్గెట్ చేసిన మనుషులు వేటాడి వెంటపడి మరీ కాటేస్తాయా? పాము పగపడితే కాటు పడకుండా ఉండదా? అంటే ఇదో పెద్ద డిబేటబుల్ అంశం. పాములేంటి, పగేంటి? హేతువాదులు కొట్టిపారేస్తారు. అసలు పాములకు మనుషుల మొహాలు గుర్తుకుంటే కదా అవి పగబట్టడానికని వాదిస్తారు. ఇక ఈ హేతువాదులకు పూర్తిగా భిన్నంగా మిగతా వాళ్ళు పాము పగపడితే అంతే సంగతులని, పాతాళంలో ఉన్న ఆకాశంలో ఉన్న పాము కాటేయటం ఖాయమని బల్లగుద్ది చెప్తారు. అయితే వీళ్లు బల్లగుద్దటం వెనుక చాలా రియల్ స్టోరీలే రుజువుగా నిలుస్తున్నాయి. పాము ఒకే వ్యక్తిని 40 సార్లు కరిచిందని, ఓ అమ్మాయిపై పగబట్టి పాము ఆమె చాలాసార్లు వాళ్ళ కుటుంబ సభ్యుల కళ్ల ముందే కాటేసి వెళ్లిపోయిందన్న వార్తలు సంచలనాన్ని కలిగిస్తుంటాయి. ఇప్పుడు కూడా మన తెలుగు రాష్ట్రంలో అలాంటి ఆశ్చర్యకరమైన సంఘటనే ఒకటి చోటు చేసుకుంది. జగిత్యాల జిల్లాలో ఓ వింత ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది. సినిమాల్లో చూపించినట్లు పాములు పగబడతాయనే నమ్మకాన్ని నిజం చేసేలా ఓ యువకుడిని నెల రోజుల వ్యవధిలో ఒక పాము ఏకంగా 7 సార్లు కాటేయటంతో గ్రామస్తులు షాక్ గురవుతున్నారట. మరోవైపు ఆ పాము ఊర్లోనే తిరుగుతుందని భయంతో వణికిపోతున్నారట. ఇంతకీ ఏం జరిగిందంటే, జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం బోంకూరు గ్రామానికి చెందిన 28 ఏళ్ల యువకుడు వృత్తిరీత్యా డ్రైవర్. గత నెలలో అతడు డ్యూటీకి వెళ్లి ఇంటికి వస్తున్న సమయంలో పాము కాటేసింది. దీంతో వెంటనే అతడి కుటుంబ సభ్యులు స్థానిక ఆసుపత్రికి తీసుకుని వెళ్ళగా వైద్యులు చికిత్స అందించారు. దీంతో అతడు ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. అయితే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయితే ఇంటికి వచ్చిన తరువాత 2 రోజులకు మళ్లీ అతడి కాలుపై పాము కాటేసింది. అయితే ఈసారి అతడు ఇంట్లో ఉండగానే ఈ పాము కాటుకు గురయ్యాడు. కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తీసుకుని వెళ్లారు. చికిత్సతో ఈసారి కూడా ప్రాణాలతో బయటపడ్డాడు అతడు. అయితే ఇలా ఒకసారి రెండుసార్లు కాదు, ఒక నెల రోజుల గ్యాప్లోనే ఆ వ్యక్తి ఏకంగా 7 సార్లు పాము కాటుకు గురయ్యాడు. ప్రతిసారి ఆసుపత్రికి వెళ్ళటం, ప్రాణాలతో బయటపడటం జరుగుతుంది. అయితే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయి ఇంటికి రాగానే పాము అతన్ని టార్గెట్ చేస్తుంది. ఏదో సమయంలో ఎలాగోలా అతన్ని కాటేస్తుండటంతో కుటుంబ సభ్యులతో పాటు ఊరి జనం షాక్ గురవుతున్నారు. పాము అసలు ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కావటం లేదని, పగలు రాత్రి ఈ వ్యక్తితోనే ఉన్నా పాము కాటేస్తుందని తీవ్ర ఆందోళన చెందుతున్నారు కుటుంబ సభ్యులు. ఇంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో అంతా వెతికినా పాము కనిపించడం లేదని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ వింత ఘటనతో గ్రామ ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. అతనిపై పాము పగబట్టిందని చర్చించుకుంటున్నారు. ఇలా ఉంటే అతడు మాత్రం ఏడోసారి పాము కాటుకు గురై ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయితే మళ్లీ పాము ఎక్కడ కాటేస్తుందేమోనన్న భయంతో వణికిపోతున్నాడు. ఇక ఇలా ఉంటే పాము పగకు సాక్ష్యంగా నిలిచే ఘటన ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ జిల్లాలో చోటు చేసుకుంది. పట్టి కుమ్హారి గ్రామంలో నివసించే 70 ఏళ్ల సీతారాం అనే వృద్ధుడిని ఇప్పటివరకు ఒకే పాము 14 సార్లు కాటేసింది. ఈ ఘటన నుంచి అతడు సేఫ్గా బయటపడ్డాడు. అయితే అతడు సుమారు 35 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు మొదటిసారి పాము కాటేసింది. అప్పటి నుంచి అతన్ని వెంటాడుతున్న పాము ఎక్కడో ఒక చోట నుంచి వచ్చి బుసలు కొడుతూ కాటేసి వెళుతుందట.
అదేవిధంగా న్యూఢిల్లీలో 15 ఏళ్ల బాలికను 40 రోజుల్లో 13 సార్లు, వికాస్ ద్వివేదిని 7 సార్లు పాము కాటేసింది. ఇలాంటి ఘటనలు సంచలనం అవుతుండటంతో ప్రజల్లో తీవ్ర ఆందోళనలు రేకెత్తిస్తున్నాయి. పాములు నిజంగానే మనుషులపై పగబడతాయని నమ్ముతున్నారు.